దేవపురం 5వ లైన్ లో గురుస్వామి చౌడాల సుబ్బారావు ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. అమ్మవారి ఊరేగింపు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు వెంకట్ మాట్లాడుతూ దేవీ నవరాత్రి 9 రోజులు ఎంతో వైభవంగా అమ్మవారిని పూజించుకొని ఈ రోజు అంగరంగ వైభవంగా మేళ తాళాలతో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురు భవానీ, చౌడాల సుబ్బారావు, నీలం యాదగిరి, వెంకట్ భవానీ, వీరాంజనేయరెడ్డి, అమ్మవారి భక్తులు పాల్గొన్నారు.
దేవీ నవరాత్రుల్లో భాగంగా కొలువైన అమ్మవారు ఈరోజు నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా దేవాపురం 5వ లైన్లో కొలువున్న అమ్మవారి దగ్గర దేవాపురం వాసులు, ఇతర వాసులు అందరూ కలిసి 108 కేజీలతో కుంకుమ పూజ చేశారు. కుంకుమ పూజ చేసిన ఈ కుంకుమను మొత్తాన్ని గౌరమ్మలుగా తీసుకొని 108 మంది భక్తులు నిమజ్జనానికి బయలుదేరుతున్నారు. ఈ యావత్ కార్యక్రమానికి చౌడాల సుబ్బారావు గురుస్వామి వారి శిష్య బృంద ఆధ్వర్యంలో జరిగినది. ఈ కార్యక్రమానికి ఎంతోమంది సహకరించారు. వాళ్ళందరికీ మీ అందరికీ తరఫున ధన్యవాదాలు తెలియపరచడం అయింది. జై
అని చౌడాల సుబ్బారావు గురుస్వామి ఆధ్వర్యంలో మా శిశువులు మేమందరం కలిసి అమ్మవారికి 108 కుంకుమతో పూజ చేసుకొని రంగరంగ వైభోగంగా 11 రోజులు రంగరంగ వైభోగంగా 11 రోజులు కుంకుమ పూజ అందుకొని సర్వభక్తులందరి సహారంతో ఈ రోజు అమ్మవారు కదిలి నిమజ్జనానికి పోతుంది కనుక అందరూ సహకరించి సంగల జాగర్లమూడి శివాలయం దగ్గరికి అమ్మవారు నిమజ్జనానికి పోతుంది కనుక ఈరోజు ప్రతి ఒక్క భక్తులు సహకరించమని మరీ మరీ కోరుతున్నాను.
కేజీలు.
జై భవానీ, జై జై భవానీ.